Hello everyone, welcome back to our channel Sirika Food and Vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా డేస్ అయితే అయిపోయింది మీతో మాట్లాడి. ఇంకొక వ్లాగ్ అయితే నేను మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ప్లీజ్ మీకు నా వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేను ఇంకొక దగ్గర మాకు చెట్లు ఉన్నాయని చెప్పాను కదా, రోజెస్ అయితే ఒక్కసారి అన్ని ఫ్లవర్స్ పూసాయి. ఇంకా దాని కింద అయితే ఇంకా చాలా మొగ్గలు ఉన్నాయి. ఇంకా అదే అన్నమాట, ఇంకా మీకు చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఇక వెజిటేబుల్స్ ఇక ఆంటీ వాళ్ళు అయితే సేల్ చేస్తారని చెప్పాను కదా ఎప్పుడు కూడా. ఇంకా ఆంటీ దగ్గర తీసుకోకపోతే ఊరుకోదు. ఇంకా అందుకనే రెగ్యులర్గా ఇక ఆంటీ దగ్గర ఎప్పటికప్పుడు ఇక ఫ్రెష్ వెజిటేబుల్స్ అయితే తీసుకుంటున్నాను. పాపం వీళ్ళని అయితే నిజంగా ఒక దొంగ అయితే వీళ్ళని పాపం బురిడి కొట్టించేసాడండి. గ్యాస్ సిలిండర్ అనేది తీసుకుని వెళ్ళిపోయాడు అనమాట. పాపం వీళ్ళు ఎంతో కష్టపడతారు, ఇద్దరు భార్యాభర్తలు. ఆ బండి తోసుకుంటూ అమ్ముకోవడం, ఆ కూరగాయలు ఎర్లీ మార్నింగ్ త్రీకే లేచి తెచ్చుకొని అవన్నీ సర్దుకొని పాపం అంత వాళ్ళు ఒక్కొక్క రూపాయి చాలా జాగ్రత్తగా వాడుకుంటారు. అలాంటి వాళ్ళని ఈ దొంగలు ఎట్లా మోసం చేయాలనిపిస్తుందో తెలియదండి. అంతేలే అన్ కాకపోతే ఇలాంటి వాళ్ళు పట్టుకుంటే ఈజీ అయిపోద్ది కదా, నమ్మేస్తారని చెప్పేసి ఇంకా వాళ్ళది వచ్చి తెలివిగా వీళ్ళని మాటలు చెప్పి అది ఇది అని నమ్మించి మీకు గ్యాస్ నింపిస్తా అని చెప్పి గ్యాస్ సిలిండర్ అయితే తీసుకెళ్ళిపోయాడు. దొంగలైతే ఇలా కూడా తయారనమాట. అంటే మనుషులు లేనప్పుడు దొంగతనం వేరు, మనుషుల్ని దగ్గర ఉంచి అలా తీసుకెళ్ళిపోవడం కూడా దొంగలకి ఇదొక ఒక ఇదైపోయింది. గ్యాస్ అనే కాదండి, చుట్టుపక్కల కూడా చెప్తున్నారనమాట, రైసు అమ్ముతాము ఇంకా ఏమేమో ఏమేమో అని మాయమాటలు చెప్పి జనాల్ని ఇట్లా బురిడి కొట్టించేస్తున్నారనమాట. చాలా జాగ్రత్తగా ఉండండి, ఎవరినైతే నమ్మకండి, ఎవరిని కూడా ఇంటికైతే రానియకండి ప్లీజ్. ఎవరైనా ఒంటరిగా ఉండేటోళ్ళైనా ఎవరైనా కూడా చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. తర్వాత ఇక్కడ ఇంకా నేను మార్నింగ్ మార్నింగ్ అయితే నా రొటీన్ ఇట్లానే ఉంటుంది కదా, బ్రేక్ఫాస్ట్ కానీ ఇంకా పిల్లలకి వంట చేయడం కానీ స్కూల్కి పంపించాలి కాబట్టి నేను ఆ వడ కోసం అయితే నేను గారె <laughs> వడ ఇక రెండు అనొచ్చు దాన్ని అయితే. దానికోసం అయితే ముందు రోజునైతే ఇడ్లీకి ఇడ్లీకి నానబెట్టాను, వడ వేయడం కోసం నానబెట్టాను. అలాగే రైస్ కూడా వండడానికి అయితే కడిగి పెట్టేశాను అనమాట. ఇంకా ఇవన్నీ చేసుకున్న తర్వాత అంటే ముందు రోజు పప్పు నానబెట్టేశాను, రైస్ కడిగేసి ఇక బయట అయితే ఫస్ట్ ముగ్గు అయితే వేసి వచ్చిన తర్వాత ఇక్కడ నేను ఇక అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా నేను ఎంత పని చేసుకున్నా స్టవ్ మీద ఏం పెట్టాను అనేది బాగా నేను అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటాను అనమాట. సిమ్లో పెట్టినా కూడా మళ్ళీ ఎక్కడేమైనా మాడిపోతాయేమో అని ఒక డౌటు. ఇంకా దీంతో పాటు మా హస్కీ గాడు ఒక పెద్ద గోల్ చేస్తుండే, ఎందుకంటే దానికి టైం అవుతుంది అనమాట. కిచెన్లో ఏదైనా స్మెల్ వచ్చిందంటే ఫస్ట్ దానికి పెట్టాలి, ఇంకా అలా టార్చర్ పెట్టేస్తుంది. ఇక్కడైతే నేను చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నా. నేను చట్నీ ఎలా ప్రిపేర్ చేస్తున్నానో మీకు చూపిస్తాను. కొంచెం ఒక ప్యాన్లో ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని ధనియాలు, శనగపప్పు, జీలకర్ర, పచ్చిమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసి నేను ఫ్రై చేసుకుంటాను. ఇవి ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో ఒక రెండు వెల్లుల్లి రెమ్మలు ఉంటాయి కదా, అవి వేసి నేను పల్లీలకైతే ఒక్కొక్కసారి నేను పొట్టు తీస్తానండి, తర్వాత లేకపోతే లేదు, అలా కూడా వేసేస్తాను అనమాట. రెండు విధాలుగా కూడా చేస్తాను. ఇంకా అలా చట్నీ అయితే అట్లా ప్రిపేర్ చేస్తాను. ఇంక ఇక్కడైతే నేను బీరకాయలు అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఈ బీరకాయలకైతే ఈ పీలర్స్ అయితే ఎన్ని కొన్నా నాకు ఎందుకో అసలు అంటే మంచిగా దొరకట్లేదండి అసలు. ఎక్కువ బాగా పొట్టు అనేది చాలా ఫ్రీగా రావాలి కదా, రావట్లేదు. ఒక ఫోర్ ఫైవ్ తీసుకున్నా కానీ ఇప్పటివరకు నాకైతే మంచి దొరకలేదు. చూడాలి ఇంకొకటి. లాస్ట్ టైం ఒకటి అంతకుముందు ఫస్ట్ యూస్ చేసింది చాలా బాగుండే, అలాంటివి దొరుకుతాయని చూస్తే నాకు అలాంటివి దొరకట్లేదు. ఇక్కడ వచ్చేసి నేను ఇంకా బీరకాయ ఎగ్ అయితే చేస్తున్నానండి కర్రీ అయితే. బీరకాయ ఎగ్ అయితే చాలా బాగుంటుంది. కొంచెం వేడివేడి రైస్లో మనం ఈ కర్రీ పెట్టుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. కాకపోతే నేను ఎలా చేస్తాను ఏంటనేది ప్రాసెస్ మీకు చూపించట్లేదు. నేను షార్ట్లోనేమో అప్లోడ్ చేస్తాను అనుకుంటా బీరకాయ ఎగ్ కర్రీ, ఐడియా అయితే లేదు నాకు. ఇంకా అది అయిపోయిన తర్వాత కొంచెం క్లీనింగ్ కూడా అయితే చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా నేను ఇక్కడ వడ ఎలా ప్రిపేర్ చేస్తానని మీకు చూపిస్తాను. ఇక్కడ నేనైతే పప్పు అయితే కడిగి పెట్టేసుకున్నాను కదా, ఇంకా దాన్ని కొంచెం ఒక మిక్సీ జార్లోకి వేసిన తర్వాత కొంచెం జీలకర్ర జీలకర్ర వేస్తేనే బాగుంటుంది టేస్ట్ అయితే. ఎక్కువగా కూడా బాగా మెత్తగా కూడా మనం ఇది గ్రైండ్ చేయకూడదండి, కొంచెం పలుకు అనేది ఉండాలి. లైట్గా కొంచెం కొంచెం వాటర్ వాటర్ యాడ్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. లేదు కొంచెం కావాలి అంటే ఇలా ఇలా ఉండాలి పిండి అయితే, చేతికి మనం బలవంతంగా అంటే అలా వదలాలి. ఇలా ఉంటే మనకి వడ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు నేను వడపిండి అయితే గ్రైండ్ చేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం ఆనియన్స్, అలాగే కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు తరుగు, కొత్తిమీర తరుగు వేసుకున్నా, కొంచెం సాల్ట్, అలాగే మనకి సోడా ఉప్పు అనేది మన ఇష్టం అండి. లేదు వెంటనే వేసుకుంటాము అనే పలమైతే మనం అనే అనేటప్పుడైతే కొంచెం మనం సోడా ఉప్పు వేసుకొని మనం వేసేసుకోవచ్చు. లేదు కొంచెం టైం ఉందన్నప్పుడు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత కానీ హాఫ్ అన్ అవర్ తర్వాత కానీ వేసుకుంటామంటే మీరు సోడా ఉప్పు వేయకండి. వేస్తే ఏమవుతుందంటే ఇక ఆయిల్ అనేది పీల్చేస్తాయి అన్నమాట ఈ వడలు. నేను అప్పటికప్పుడు వేస్తున్నా కాబట్టి కొంచెం వేస్తాను. నేను పేపర్ మీద కానీ ఆ లీఫ్ మీద కానీ నేను వడ వేయనండి. నేను చేయి తడుపుకుంటానే చేత్తోనే వేసేస్తాను అనమాట. ఫస్ట్ నుంచి నేను స్టార్టింగ్ నేర్చుకున్న దగ్గర నుంచి కూడా ఇదే అలవాటు. నాకు ఎప్పుడు కూడా ఆయిల్ పేపర్ మీద కానీ దాని మీద కానీ వేసిన అలవాటు అయితే లేదు. ఇలా హ్యాండ్తోనే వేసేస్తాను ఫ్రీగా. ఆయిల్ అయితే అస్సలు పీల్చవండి, చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. దీంట్లోకి ఇక సాంబార్ ఉంటే కూడా ఇంకా బాగుంటుంది, కానీ ఇక సాంబార్ అయితే చేయలేదు. ఎందుకంటే ఇంకా మార్నింగ్ కదా, ఇంక అన్నీ ఒక్కసారి చేయాలంటే కూడా నాకు కుదరదు. ఎందుకంటే పిల్లలకి బాక్స్ పెట్టాలి, ఇంకా వాళ్ళకి జుట్లు కానీ ఇవి కానీ ఇంక ఉంటుంది కదా, ఇక హడావిడి హడావిడి ఉంటుంది అనమాట. ఇంక అందుకే నేను కొంచెం ఫ్రీగా నాకు ఏదైతే త్వరగా అయిపోతుందో నేను అవే ఆ పనులు మాత్రమే చేసుకుంటాను మార్నింగ్ అయితే.
ఇలా వచ్చాయన్నమాట వడలైతే. కొంచెం క్రిస్పీగా ఉంటాయండి. కొంచెం క్రిస్పీగా ఉంటాయి. అలాగే కొంచెం లోపల కొంచెం మెత్తగా కూడా ఉంటాయి. సాఫ్ట్‌గా వస్తాయన్నమాట బాగా. ఇక్కడ నేను ఆహ్, చట్నీకి అనేది తాలింపు కూడా వేస్తాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, వడ ఎవరికైనా చేయరాని వాళ్ళు ఉంటే. ఇంక ఇది ఒక నెక్స్ట్ డే, అంటే ఇది ఆ డే నెక్స్ట్ డే కాదు, దీనికి ముందు రోజు అనమాట. ఇదైతే ముందు డేస్ ఉంటాయి కదా, నేను కాకపోతే తర్వాత అనేది మీకు యాడ్ చేసి చూపిస్తున్నాను. ఇట్లా అన్నయ్య వాళ్ళది ఫంక్షన్ ఉండిందని చెప్పినా కదా, లాస్ట్ వ్లాగ్లో మీకు శారీ చూపించాను కదా. ఆ రోజు ఇక తనది ఫంక్షన్ ఉండింది అనమాట. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే మేము ఫంక్షన్ హాల్కి అయితే వెళ్తున్నాము. ఫైవ్ థర్టీ ఆ టైం అయితే అవుతుంది. మంచు చూసారా ఎలా ఉందో, ఆ మంచు అయితే ఒక వన్ వీక్ అయితే ఫుల్ మంచు ఉండిందండి. అసలు ముందు ఏమొస్తుంది ఏం వెళ్తున్నాయి అనేది కూడా కనపడలేదనమాట. అంత హెవీగా అయితే ఉండింది. ఇంకా ఫంక్షన్ హాల్ అయితే ఫస్ట్ అయితే ఇక్కడ డెకరేషన్ కానీ అన్నీ అయితే చేసేసుకున్నారు. వదిన వాళ్ళు కూడా వచ్చేసారు, రూమ్లో అయితే ఉన్నారు. ఇంకా కాసేపు అయితే వాళ్ళకి కనపడేసి కాసేపు ఉండి మళ్ళీ ఇంటికి వెళ్ళి మళ్ళీ రెడీ అయ్యి రావాలి కాబట్టి ఇంకా కాసేపు అయితే వెళ్ళొచ్చామన్నమాట. ఇంకా చుట్టూ చూడండి చాలా ఉంది మంచి అయితే. ఇంక అప్పటికే సిక్స్ అయింది. మేము ఇంక ఇంటికి వచ్చి రెడీ అయితే అయిపోయి ఇక ఫంక్షన్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ ఇవన్నమాట. ఇవి ఎంతమందికి ఐడియా ఉందో, అంటే అమ్మాయి దగ్గర పెడతారు కదా, ఏమంటారు సారే, ఇవి ఫ్రూట్స్ చేసినవి ఉంటాయి కదా, స్నాక్ ఐటమ్స్, ఇక అవన్నీ బ్యాంగిల్స్, చీర, ఇంకా అన్ని బట్టలు ఏవైతే పెడతారో అవన్నీ కూడా అమ్మాయికి ఫస్ట్ వదిన వాళ్ళ పేరెంట్స్ ఉంటారు కదా, ఫస్ట్ బట్టలు పెట్టిన తర్వాత తర్వాత అమ్మాయిని రెడీ చేయించుకొచ్చిన తర్వాత ఇవన్నీ తీసుకొని వస్తామన్నమాట. పదకొండు అంటే పదకొండు రకాలు ఉంటాయి కదా, పదకొండు రకాల ఫ్రూట్స్ కానీ బట్టలు కానీ అన్నీ కలిపి ఇట్లా పదకొండు మంది ఏమో పెడతారు. ఇక్కడ మేము ఎంతమంది ఉన్నాము అంటే పదకొండు మందేనండి, నాకు సరిగ్గా గుర్తులేదు. అక్కడ పెట్టడం అయితే పదకొండు అనేది రెడీ చేసి అయితే పెట్టామన్నమాట. మన ఇష్టము, అంటే సరి సంఖ్య కాకుండా బేసి సంఖ్య వచ్చేటట్టయితే పెట్టుకోవచ్చు కదా. అలాగా ఇట్లా బార్బీ డాల్ కూడా చేస్తారు కదా చాక్లెట్స్తో, అట్లా అట్లా కూడా చేసుకోవచ్చు, మన ఇష్టం అనేది. ఇలా అయితే చేస్తారనమాట మెచ్యూర్ ఫంక్షన్స్ అయితే. అంటే ఇటు మా దాంట్లో అనేది చెప్తున్నాను, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలా ఉంటుంది. ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. మేమైతే చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాము అక్కడైతే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.